Samantha తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో తెలియదు. కానీ కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకున్న కారణంగా ఆమె లైఫ్ మళ్ళీ చిక్కుల్లో పడబోతోంది అంటున్నారు జనాలు. రీసెంట్గానే Samantha health podcast start చేసిన విషయం తెలిసిందే. తాను ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ కారణంగా ఆమె పడిన ఇబ్బందులు మిగతా జనాలు పడకూడదు అంటూ ఆమె ఈ నిర్ణయం అయితే తీసుకుంది. Sam health podcast series twenty first ఎపిసోడ్లో రిలీజ్ అయింది. ఇందులో ఆమె చాలా ఇంపార్టెంట్ కీలక విషయాలను అయితే బయటపెట్టింది. ఆమె అనారోగ్య సమస్యలు, చికిత్స జాగ్రత్తల గురించి ఆసక్తికరమైన విషయాలను అయితే పంచుకుంది. అలాగే మరోసారి తన డివోర్స్ విషయంపై రియాక్ట్ అవుతూ సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేసింది. తన జీవిత భాగస్వామితో విడిపోయిన ఏడాది ఎంతో కష్టతరమైందని, అత్యంత కష్టమైన ఏడాది అంటే అదే అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ పాడ్కాస్ట్ వీడియోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే టేక్ ట్వంటీ పాడ్కాస్ట్ మొదటి ఎపిసోడ్లో ఆరోగ్య నిపుణులు అల్కేష్తో ముచ్చటించింది సమంత. మయోసైటిస్ సమస్య రావడానికి ముందు ఏడాది ప్రత్యేకంగా గుర్తుంది అని, ఆ సంవత్సరం చాలా కష్టమైందని చెప్పుకొచ్చింది. కాగా ప్రేమించే పెళ్లి చేసుకున్న నాగచైతన్య, సమంత కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. అంతేకాదు అక్కినేని ఫ్యామిలీ పెట్టిన టార్చర్ కారణంగానే ఆమె ఇలాంటి బోల్డ్ డెసిషన్ తీసుకుంది అంటూ అప్పట్లో వార్తలు కూడా వినిపించాయి. అయితే ఆ తర్వాత చాలామంది సమంత వ్యక్తిగత జీవితంపై నిందలు వేశారు. అలాంటివి పెద్దగా పట్టించుకోని సమంత తన లైఫ్లో తాను తీసుకున్న నిర్ణయాలతో ముందుకెళ్తూ వస్తోంది.